అమ్మ, మేషరాశి నుంచి మీనరాశి వారి యొక్క రాశి ఫలితాలు తెలుసుకున్నాం. ఈ రోజు చేసుకోగలిగే సులభమైన పరిహారం ఉంటే తెలియచేయండి.
ద్వాదశ రాశుల వారికి ఈరోజు పరిహారం విషయాన్ని మనం తీసుకున్నట్లయితే ప్రతిరోజు చెప్పినట్లుగానే ఏ రోజైనా సరే ఏ వ్యక్తి అయినా తమ తమ వ్యక్తిగతంగా ఇష్టపడే దైవాన్ని ప్రార్థించుకుంటూ ఆ రోజును మొదలుపెట్టడం అనేది పరిపాటి. అందులో కూడా కొందరు అదే దైవాన్ని ప్రార్థిస్తూ మాకు ఆ పరంగా ముందుకు పెడతాం అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అది కూడా మంచిదే. ఒకవేళ ఇంకా మీకు అవకాశము ఆసక్తి రెండూ కూడా ఉన్నట్లయితే తప్పనిసరిగా ఈ రోజున మీరందరూ కూడా అవకాశం ఉంటే ఏదన్నా బాలాజీ మందిరాలకు కానీ, అంటే వెంకటేశ్వర స్వామికి సంబంధించిన దేవాలయాలు కానీ, వెంకటేశ్వర స్వామికి సంబంధించిన అష్టోత్తర శతనామావళులు, గోవిందనామాలు వినడం కానీ, వీలైతే చేసుకోవడం కానీ కూడా చాలా చాలా మంచి ఫలితాలు ఇస్తాయి. అన్ని కొందరు వెంకటేశ్వర స్వామికి ఈ రోజున దీపారాధన చేసుకోవడం, వెంకటేశ్వర స్వామికి సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొనడం మొదలైనవన్నీ కూడా మంచి ఫలితాలు ఇస్తాయని గుర్తుంచుకోవాలి. అలాగే ఇప్పటిదాకా మనం చెప్పుకున్న రాశి ఫలితాలు కేవలం ఒక వ్యక్తిని ఉద్దేశించి చెప్పినవి కావు కనుక అన్నీ తమకే వర్తిస్తాయి అనుకోకుండా తమ యొక్క వ్యక్తిగత జాతకంతో కలిపి చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలా పెడుతున్నప్పుడు ఏదైనా చిన్నపాటి ఇబ్బందుల్ని గోచార రీత్యా ఎదుర్కొంటున్నా కూడా దాన్ని మీరు మీ యొక్క ఇష్టదైవ ప్రార్థనలతో కానీ, లేకపోతే చిన్నపాటి పరిహారాల శ్లోకాలు వినడం చేయడం మొదలైన వాటి ద్వారా, దేవాలయ సందర్శన ద్వారా వాటన్నిటినీ కూడా చక్కగా అధిగమించగలరన్న విషయాన్ని కూడా అవగతం చేసుకో.